ఓం నమో భగవతే శ్రీరమణాయ. అనుదినము రమణులతో స్వాగతం అండి. శ్రీ రమణ భగవాన్ మహిమ ప్రపంచవ్యాప్తంగా వ్యాపించి ఉంది. శ్రీ భగవానులకు భక్తులకు మధ్య నడిచిన సంభాషణలను వ్రాసి ఉంచిన వారిలో ముఖ్యులు శ్రీ మునగాల వెంకటరామయ్య అనగా శ్రీ రమణానంద సరస్వతి గారు, శ్రీ దేవరాజ ముదలియార్లు గారు. శ్రీ మునగాల వెంకటరామయ్య ఆంగ్లంలో రాసిన పంతొమ్మిది వందల ముప్పై ఐదు నుంచి పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిల మధ్య జరిగిన సంభాషణలను టాక్స్ విత్ శ్రీ రమణ మహర్షి అన్న పేరుతో ఆశ్రమం వారు ముద్రించారు. శ్రీ దేవరాజు ముదలియారు భగవాన్తోనూ ఆశ్రమంతోనూ ఎంతో సన్నిహితంగా మెలుగుతూ నాలుగు సంవత్సరాల పాటు వరుసగా ఆశ్రమంలో ఉండిన అదృష్టవంతులు. అలా ఉంటున్నప్పుడు ఆయన వ్రాసి ఉంచిన సంవాదముల రూపమే day by day with Bhagavan అన్న పుస్తకము. ఈ పుస్తకంలోని సంభాషణలు పంతొమ్మిది వందల నలభై ఐదు మార్చి పంతొమ్మిది వందల నలభై ఏడు మార్చికి సంబంధించినవి. భగవాన్ బోధలు, కథలు, వారి జీవిత పద్ధతి అన్నీ చక్కగా ఈ పుస్తకంలో వివరించి ఉన్నాయి. అనుదినము రమణులతో మొదటి భాగం పదహారు మార్చ్ పంతొమ్మిది వందల నలభై ఐదు ఉదయం. భగవాన్ శ్రీరమణులను చూడవచ్చిన ఒకరు, నేను నా వృత్తిని వదిలి వేదాంతపరమైన పుస్తకములను చదవవలెనా అని అడిగాడు. భగవాన్, విషయములకు సొంత ఉనికి ఉన్నట్లయితే, అంటే ఎక్కడైనా అవి నీకు వేరుగా ఉండగలిగితే అప్పుడు వాని నుండి నీవు విడిగా వెళ్ళడానికి అవకాశం ఉండేది. కాని అవి నీ నుంచి విడిగా ఉనికిని సంతరించుకుని ఉండలేవు. వాటి ఉనికి నీ మీద, నీ ఆలోచనల మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి వాటి నుండి తప్పించుకునేందుకు నీవెక్కడికి వెళ్ళగలవు? నీవు వేదాంతపరమైన గ్రంథాలు లెక్కలేనన్ని చదువుతూనే ఉండవచ్చు. అవి ఆత్మను నీలో గుర్తించు అని మాత్రమే తెలుపగలవు. ఆత్మ పుస్తకాలలో దొరకదు. దాన్ని స్వయంగా నీవు నీలోనే కనుక్కోవాలి. అదే రోజు సాయంత్రం భక్తులలో వచ్చిన వారిలో ఇంకొకరు దాదాపు అదే విధమైన ప్రశ్నను భగవాన్ని అడిగారు. అందుకు భగవాన్ చెప్పిన సమాధానం, ప్రపంచం నుంచి అందులోని విషయాల నుంచి తప్పించుకుని ఎక్కడికి వెళ్ళగలరు? అవి ఎవ్వడూ తప్పించుకోలేని నీడ వంటివి. తన నీడను తాను పూడ్చివేయాలనుకున్న ఒకని గురించిన తమాషా కథ ఒకటుంది. వాడొక గుంటను లోతుగా తవ్వి దాని అడుగున ఉన్న తన నీడను చూసి, అంత లోతున దాన్ని దించగలిగినందుకు సంతోషించి ఆ గోతిని మట్టితో నింపసాగాడు. అలా నింపడం పూర్తి అయిన తర్వాత ఆ గోతి మీద తన నీడ కనిపించేసరికి వానికి చాలా ఆశ్చర్యము, ఆశాభంగము కలిగాయి. అలాగే నీ స్వరూపాన్ని నీవు కనుక్కోనంతవరకు విషయాలు, ఆలోచనలు నీతోనే ఉంటాయి. పదిహేడు మార్చ్ పంతొమ్మిది వందల నలభై ఐదు మధ్యాహ్నం రోజున జరిగిన సంఘటన. టిపి రామచంద్రయ్యర్ ఉన్నది నలుబదిలోని మొదటి పద్యంలో అర్వోళి అంటే అర్థమేమిటి అని భగవాన్ని అడిగారు. అందుకు భగవాన్ గారు చెప్పిన సమాధానం, అర్వోళి అంటే నిరైందా ఒళి అని అర్థం. ఈ ప్రపంచంలో తెలిసిన తెలియని విషయాలను మనం ఏ మనఃకాంతి ద్వారా చూస్తున్నామో ఆ కాంతినే ఈ పదం సూచిస్తుంది. మొదట వెలుగు చీకటలకు అతీతమైనది ఆత్మ యొక్క ఉజ్వల కాంతి. అందులో ఏ వస్తువు కనపడదు, అక్కడ చూచువాడు లేడు, చూడబడేదీ లేదు. ఆ వెలుగు తర్వాత పూర్తి చీకటి లేక అవిద్య. ఇందులోనూ ఏ విషయములు కనపడవు. కాని ఆత్మ నుంచి అభాసకాంతి వెలువడుతుంది. దానినే శుద్ధ మనఃకాంతి అంటారు. సృష్టిలోని సంఘటనలన్నీ సినీ ఫిల్మ్లో చేకూర్చబడిన దృశ్యముల వంటివి. వీటిని పూర్తి వెలుగులోనూ పూర్తి చీకటిలోనూ చూడలేము. వీటిని మనం చూడగలుగుతున్నట్లు చేసేది ఈ అభాసకాంతే. ఈ కాంతినే ఆ పద్యం సూచించింది. అభాసం అంటే నిజం కనిపించే అబద్ధం. పద్దెనిమిది మార్చ్ పంతొమ్మిది వందల నలభై ఐదున జరిగిన సంఘటన. ఒకరు పూర్తిగా విషయలోలురై ఉండి అకస్మాత్తుగా అందుకు పూర్తి వ్యతిరేకమైన తాత్విక జీవితానికి ఏ విధంగా మళ్ళగలరో చెబుతూ నిదర్శనంగా భక్త విజయంలోని తులసీదాసు కథను చదివి వినిపించుకుని భగవాన్ పదిహేను మార్చ్ నలభై ఐదు నాడో ఆ తరువాతో హాలులో ఒకరితో అన్నారు. కథలో తులసీదాసు హరిభక్తిలో పడి ఇంటిని భార్యను వదిలి వారణాసిలో ఉన్నాడు. అతని తల్లి భార్య అతని వద్దకు వెళ్ళి అతనికి వాళ్ళందరి మీద ప్రేమ ఎంతగా ఉండేదో చెప్పి తిరిగి ఇంటికి రమ్మని బ్రతిమలాడారు. అతడు వారిని కనీసం గుర్తించనైనా గుర్తించక, నా హరి వచ్చాడా? అవును, ఇక్కడికి ఆయన వస్తాడు అని అన్నాడు. హరిప్రేమ అనే పిచ్చిలో అతడన్ని విషయాలపైన ఆసక్తిని కోల్పోయాడు. కథలోని ఈ భాగం చదివినప్పుడు భగవాన్, నేను మధురలో ఉన్నప్పుడు దాదాపు ఇలాగే ఉన్నాను. చేతిలో పుస్తకాలతో స్కూలుకు వెళుతూ భగవంతుడు హఠాత్తుగా నా ముందు ఆకాశంలో ప్రత్యక్షమవుతాడని ఆతృతతో ఆశతో ఎదురుచూస్తూ ఆకాశం వైపే చూస్తూ ఉండేవాడిని. అలాంటివాడు బడి చదువుల్లో ఏం రాణిస్తాడు అన్నారు.
పంతొమ్మిది మార్చ్ నలభై ఐదున ఉదయం సింధు నుంచి వచ్చిన ఒకరు, బహుశా వారి పేరు కుందన్ దాస్ ఏ మెహతానీ కాబోలు, ఆయన అడిగారు, ప్రపంచము విషయాలు త్రాడునందు ఆరోపింపబడిన పాములాగా అసత్యమంటారు, ద్రష్ట దృశ్యము ఒకటే అని మరికొన్ని చోట్ల అంటారు. ద్రష్ట దృశ్యము నిజంగా ఒకటే అయితే దృశ్యం ఏ విధంగా అసత్యమవుతుంది? దానికి భగవాన్ చెప్పిన సమాధానం, దృశ్యం ఆత్మతో సంబంధం లేకుండా విడిగా గుర్తించబడితే అది అసత్యము అని దీని భావం. చూచే దృశ్యం చూచువానికి వేరుగా లేదు. నిజంగా ఉనికి కలిగింది ఆత్మ ఒక్కటే. దృశ్యమూ కాదు, ద్రష్టా కాదు. దృశ్యాన్ని ఆత్మగా గుర్తించినప్పుడు అది సత్యమే. భక్తుని ప్రశ్న: ప్రపంచం స్వప్నం వంటిదని చెప్పబడింది. కానీ జాగ్రత్తకు స్వప్నానికి ఈ భేదం ఉంది కదా. కలలో నేను స్నేహితులను బంధువులను చూసి వారితో కలిసి కొన్ని అనుభవాలను పొందుతాను. నేను మేలుకొని కలలో కలిసిన స్నేహితులను బంధువులను ఆ కలను గురించి అడిగితే వారికి ఆ విషయమే తెలియదు. కానీ జాగ్రత్తలో నేను చూడడం వినడం ఇతరులు రూఢీపరుస్తారే. అందుకు భగవాన్ గారి సమాధానం, నీవు స్వప్నావస్థను జాగ్రత్తావస్థను కలపనేయకూడదు. ఏ విధంగా నీవు జాగ్రత్తలో అనుభవించిన అనుభవాలను జాగ్రత్తలోని వారి ద్వారానే రూఢీపరుచుకుంటావో అలాగే స్వప్నావస్థలోని అనుభవాలను నీవు స్వప్నావస్థలో ఉండగా నీవు చూసిన వారి ద్వారానే రూఢీపరుచుకో. అప్పుడు కలలో చూసిన ఆ స్నేహితులు బంధువులు నీకు కలలో రూఢీపరుస్తారు. ఇంతకు అసలు విషయమేంటంటే, నీవు మేలుకుని ఉన్నప్పుడు కలలో అనుభవాలలో వేనివైనా సత్యమని గట్టిగా చెప్పడానికి నీవు సిద్ధంగా ఉన్నావా? అలాగే ఎవరైతే జ్ఞాన స్థితిలోనికి మేలుకొంటారో వారు జాగ్రత్త యొక్క అనుభవాలను సత్యమని ధృవపరచలేరు. అట్టి జ్ఞాని దృష్టిలో ఈ జాగ్రత్త అవస్థ కలలాంటిదే. భక్తుని ప్రశ్న: ఆత్మజ్ఞానానికి కొంతమంది మాత్రమే అర్హులు, వారు మాత్రమే దానిని పొందగలరు అని చెప్పబడింది. అది చాలా నిరుత్సాహకరం కదా? భగవాన్ గారి సమాధానం, దాని భావమేంటంటే భగవంతుని అనుగ్రహం లేనిదే మన సొంత బుద్ధితో ఆత్మానుభవాన్ని పొందలేము అని. అప్పుడు నేను భగవత్కృప ఎవరికంటే వారికి దొరకదు. ఈ జన్మలోనో పూర్వజన్మలోనో స్వప్రయత్నంతో అర్హత సంపాదించిన వారికి మాత్రమే అది లభిస్తుంది అని భగవాన్ కూడా చెప్పినారే అన్నారు. భక్తుని ప్రశ్న: మానవ ప్రయత్నం నిరుపయోగమని స్పష్టంగా చెప్పబడి ఉంది. అలాగైతే మనిషి తన్ను తాను అభివృద్ధి పరుచుకునేందుకు ప్రోత్సాహమే ఉండదే? నేనతన్ని అడిగాను, నీవు ప్రయత్నించిన అవసరం లేదని, చేసిన ప్రయత్నం నిరుపయోగమని ఎక్కడ చెప్పబడి ఉంది?
అప్పుడు అతడు నేనెవడనో పుస్తకంలోని ఒక భాగం తీశాడు. అందులో ఓ మహోన్నతమైన శక్తి ప్రపంచాన్నంతా నడిపిస్తూ ఉండగా మనమింకా ఏదో చేయాలి అంటూ ఎందుకు బాధపడాలి అని ఉంది. నేను మానవ ప్రయత్నం లేదని వద్దని కాదు, నేను కర్తను కాను అనే భావంతో ప ప్రయత్నించాలని దీని అర్థము అని సూచించాను. దీని వివరణ ఇదే కదా అని నేను భగవాన్ని అడిగితే వారు తమ ఆమోదాన్ని తెలిపారు. పంతొమ్మిది మార్చ్ నలభై ఐదవ రోజున మధ్యాహ్నం జరిగిన సంఘటన. ఒకప్పుడు పళని దేవుడైన సుబ్రహ్మణ్యుణ్ణి తాను కబళించినట్లు, ఇంకోసారి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వెలసిన తిరుచందూరు దేవాలయాన్ని తాను చూచినట్లు కలగన్నానని, రెండవ కలను గురించిన వివరాలేమీ తనకు జ్ఞాపకం లేవని భగవాన్ అన్నారు. జీవన్ముక్తికి కలలొస్తాయా అని తెలుసుకోవాలనుకోవడం అప్పుడు నాకు గుర్తొచ్చింది. సామాన్యులకు వలె జ్ఞానులకు నిద్ర ఉండదు, కలలు ఉండవని మనం నమ్ముతాము. కాబట్టి ఈ అనుమానం సహజమే. అందుకని ఈ విషయాన్ని గురించి భగవాన్ను నేను అడిగాను. అందుకు భగవాన్ గారు చెప్పిన సమాధానం, జ్ఞానికి జాగ్రత్తవస్థ ఉంటే స్వప్నావస్థ కూడా ఉండడంలో కష్టమేమి? అతని జాగ్రత్తవస్థ సామాన్యుని జాగ్రత్తవస్థ కన్నా భిన్నమైనది కాబట్టి అతని స్వప్నావస్థ కూడా సామాన్యుని స్వప్నావస్థకు భిన్నమైందే అవుతుంది. జాగ్రత్తలో ఉన్నా స్వప్నంలో ఉన్న జ్ఞాని తురీయమని చెప్పబడే తన స్వస్థితి నుంచి జారనే జారడు. ఓం నమో భగవతే శ్రీరమణాయ. అనుదినము రమణులతో మొదటి భాగం ఇంతటితో ముగిద్దామండి. వచ్చే అధ్యాయంలో ఇరవై నాలుగు మార్చ్ నలభై ఐదు అప్పటి నుంచి జరిగిన కొన్ని సంఘటనలను తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయండి అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. అలానే ఆల్ అనే సింబల్ని సెలెక్ట్ చేసుకోండి. దాంతో నేను పెట్టే ప్రతి నోటిఫికేషన్ మీకు వస్తుందండి. Thank you అండి. మీ సరిత. ఓం నమో భగవతే శ్రీరమణాయ.